ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఒక విధంగా జగన్కి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ జలకిచ్చింది. అక్రమాస్తుల కేసులో ఏడు వందల తొంభై మూడు కోట్ల రూపాయలు విలువైన దాల్మియా సిమెంట్స్ ఆస్తులను ఈడీ అటాచ్ చేసింది. ఈ అటాచ్ చేసిన వాటిలో దాల్మియా సిమెంట్స్కి సంబంధించిన భూములు కూడా ఉన్నాయి. కడప జిల్లాలో నాలుగు వందల పదిహేడు హెక్టార్ల భూమి కేటాయింపు విషయంలో దాల్మియాపై ఆరోపణలు ఉన్నాయి. దాల్మియా సిమెంట్స్కు సున్నప్రాయ లీజు కేటాయింపులు వెనుక జగన్ ఉన్నారని సిబిఐ గతంలో ఛార్జ్షీట్ కూడా దాఖలు చేసిన సంగతి తెలిసిందే. ఈ వ్యవహారంలో జగన్ నూట యాభై కోట్ల రూపాయలకు పైగా లబ్ధి పొందారని కూడా సిబిఐ ఆ ఛార్జ్షీట్లో పేర్కొనింది. ఇక ఈ నూట యాభై కోట్ల రూపాయల్లో యాభై ఐదు కోట్ల రూపాయలు హవాలా రూపంలోనూ, దాల్మియా సిమెంట్స్లో షేర్ల రూపంలో తొంభై ఐదు కోట్ల రూపాయలు జగన్కు చేరాయని సిబిఐ ఛార్జ్షీట్లో తెలిపింది. ఆ ఛార్జ్షీట్ ఆధారంగానే ఈడీ విచారణ కూడా జరిపింది. తాజాగా దాల్మియా సిమెంట్స్ ఆస్తులను అటాచ్ చేసింది. వాస్తవానికి జగన్ అక్రమాస్తుల కేసులో సిబిఐ ఛార్జ్షీట్ దాఖలు చేసి పన్నెండేళ్లు దాటింది. ఇప్పటి వరకు విచారణ నత్తనడకనే సాగుతోంది. దర్యాప్తు దారి అలాగే ఉంది. అటువంటిది హఠాత్తుగా ఉరుములు లేని పిడుగుల్లా దాల్మియా cement ఆస్తులను అటాచ్ చేస్తూ ఈడీ ఉత్తర్వులు జారీ చేయడం సంచలనంగా మారింది.